ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు Dilsukhnagar మెట్రో నుంచి అయినా సరే, ఇటు Dilsukhnagar సాయిబాబా గుడి నుంచి అయినా సరే కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో శివగంగా థియేటర్కు వెనకాలనే అపార్ట్మెంట్లో ఫ్లాట్లో న్యూ కన్స్ట్రక్షన్తోని అండర్ GHMC పరిధిలోని ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్, చాలా అద్భుతమైన మంచి కన్స్ట్రక్షన్తోని కేవలం ఇందులో సేల్కు 2 ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ గురించి పూర్తిగా మనం మాట్లాడుకుంటే టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు 400 గజాలలో నార్త్ ఫేస్ 30 ఫీట్ వైడ్ రోడ్తో కట్టడం జరిగింది. G+5 ఒక్కొక్క ఫ్లోర్కు మనకు 2 ఫ్లాట్లు ఇవ్వబడ్డాయి, ఒక నార్త్ ఒక ఈస్ట్. సేల్కు మాత్రం 2 మాత్రమే ఉన్నాయి. అది కూడా మనకు 4th ఫ్లోర్లో ఈస్ట్ ఫేస్ ఉంటుంది, 5th ఫ్లోర్లో కూడా ఈస్ట్ ఫేస్ ఉంటుంది. చూసుకోండి, మనకి ఎంత విశాలమైన ఎక్సలెంట్ మంచి హాలు విత్ ఫాల్ సీలింగ్తోని 2 బెడ్రూమ్లు, విశాలమైన మంచి ఇద్దరుండి వంట చేసుకునే వంట కిచెను, అన్ని రకాల చాలా అద్భుతమైన వెంటిలేషన్తోని మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్లు మీ ముందు తీసుకొచ్చాను. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ల లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఎలాంటి డౌట్ ఉన్నా పైన కనపడుతున్న ఓనర్కు ఫోన్ చేసినైతే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ విషయం గమనించగలరు. ఇందులో రేటు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే రేటు వచ్చేసి మనకు 86 లక్షలు చెప్తున్నారు. ఈ రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, మీ క్యాష్ కండిషన్ బట్టి నెగోషియబుల్ ఉంటుంది. విత్ 80% బ్యాంక్ లోన్తో మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్లు మీ ముందు తీసుకొచ్చాను. 1100 SFTలో 37 UDSతోని చాలా అద్భుతంగా చాలా ఫేసెస్ మంచిగా రావడం జరిగింది. ఏ డౌట్ ఉన్నా పైన కనబడుతున్న ఓనర్ కాల్ చేయడం మా యొక్క మనవి. సదా మీ సేవలో అంజయ్య.